కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఈ రోజు నీ ఆశే రేపటి నీ జన్మని నిర్ణయిస్తుందని. అది ఎలానో ఇప్పుడు ఒక చిన్న స్టోరీ రూపంలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక సాధువు నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న గృహస్థుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరుతాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి, చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండిపోమని కోరతాడు ఆ ఇంటి యజమాని. ఆ సాధువుతో తన ఇంటి కష్టసుఖాలు ముచ్చటిస్తున్న ఆ ఇంటి యజమాని, ఏమిటోనండి ఈ సంసారంలో సుఖ సంతోషాలు లేవండి, మీ జీవితమే హాయి అని అంటాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తాను అని అంటాడు. యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుంది, పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి అని అంటాడు యజమాని. దానికి సాధువు ఏమీ మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గాన వస్తూ ఆ ఇంటిని చూసి ఆగుతాడు. ఆయన్ని చూసిన యజమాని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. మాటల మధ్యలో సాధువు, నీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నాతో రా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తాను అని అంటాడు. ఆ మాటలకు యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయాలి అని అంటాడు. ఇంకొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తాడు. యజమాని చూసి ఆయనకు ఆతిథ్యం ఇస్తాడు. సాధువు అంటాడు, ఇప్పుడు నీ పిల్లలు స్థిరపడ్డారు, వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేశావు, ఇప్పుడు నా వెంటరా, నీకు నీ మోక్ష మార్గాన్ని చూపిస్తాను అని అంటాడు. ఆ సాధువు అన్న మాటకి యజమాని కొంచెం విసుగు చెందుతూ, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను సంపాదించిందంతా ఒక చెట్టు కింద పాతి పెట్టాను, వీలు చూసుకొని చెబుతాను, ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి, నీకులాగా నాకు ఎలా కుదురుతుంది స్వామి అంటాడు. మరికొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యజమాని కొడుకు గమనించి సాధువుని ఇంట్లోకి ఆహ్వానిస్తాడు. అతను తన తండ్రి మరణించాడని చెబుతాడు. సాధువుకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి బయటికి వచ్చాడు. ఇంటి ఎదురుగా ఉన్న ఒక చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కలా పుట్టాడు అనుకొని సాధువు మంత్రజలం దానిపై చల్లి, ఏమిటి నీ పిచ్చిమొహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా, నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తాను అంటాడు. కుక్క రూపంలో ఉన్న ఆ యజమాని అప్పుడు కూడా ఆయన మాటని వినలేదు. ఎందుకంటే నేను ఇక్కడ డబ్బు దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అని అంటాడు. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిన వస్తూ ఇంటి వైపుకి చూస్తాడు. కుక్క కనబడలేదు. పక్కన వారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానం తీరక చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపిస్తుంది. సాధువు పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా యజమాని మళ్లీ పాములా పుట్టాడు అని తెలుసుకుని మంత్రజలం చల్లి, ఈ ఇంటిని వదిలి వెళ్ళవా అని అంటాడు.
ఆ ఒక్క మాట మాత్రం అనకండి. నా సొమ్ము నా పిల్లలకి కాకుండా ఇతరులకి దక్కకుండా చూడాలి కదా అని అంటాడు యజమాని దీనంగా. సాధువు వెంటనే తన ఇంట్లోకి వెళ్ళి తన కొడుకులతో, ఆ చెట్టు కింద మీ నాన్న ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకుని బయలుదేరతారు. తన కొడుకులే తనను కర్రలతో చావగొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటంటే, గృహస్థ ఆశ్రమంలో బాధ్యతలు తప్పవు. కానీ భార్య, భర్త, పిల్లలు, ఇల్లు, ధనం అనే మోహబంధాలను సరైన సమయంలో విడిచిపెట్టాలనే వివేకం చాలా అవసరం. ఇహం మాత్రమే కాదు, పరం గురించి కూడా మనం తప్పనిసరిగా ఆలోచించాలి. లేదంటే ఆ సాధువుకు పట్టిన గతే మనందరికీ పడుతుంది. ఈ కథ ద్వారా మంచి సందేశాన్ని మీకు అందించానని అనుకుంటున్నాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్ అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.